ఓకే. అసలు ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మా తాతల ముత్తాతల నుంచి మా జాగా మాది, రౌతు కొట్టుకుంటే జీవనాధారం మాది. అయితే ప్రెసెంట్లీ ఇప్పుడు రీసెంట్గా సిక్స్ మంత్ కింద రఘునందన్ రావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయని పని ఎంపీగా గెలిచిన తర్వాత మాకు ఏది మీకు కేసరేసి ఇస్తాము, మేము వడ్డెరోళ్ళం, మా వడ్డెర జాతి.
ఆ! ఓకే. ఆ!
అయితే మేము రౌతు కొట్టుకుంటాం, మా రౌతే జీవనాధారం.
హ్మ్.
అయితే మీకు కేసరేసి ఇస్తాము, ట్రాక్టర్కి పని ఉంటుంది, మీ లేబర్కి మీకు ఆల్గా ఉంటుంది, రోజు కైకిలు కట్టిస్తాము, ఆడవాళ్ళకి పని ఉంటుంది, మీకు కల్పిస్తాము, కేసరేసి ఇస్తామని చెప్పేసి నమ్మబలికి మాటలు చెప్పేవాళ్ళకి మొత్తం ఏది మా జాగా యాభై రెండు ఎకరాలు సరే లీజు కానీ తీసుకుంటా అని చెప్పేసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళ భార్య పంట మంజులాదేవి నలభై రెండు ఎకరాలు, వాళ్ళ బిడ్డ పేరు సింధు మేడం, సింధు పెంట నలభై రెండు ఎకరాలు.
ఆ! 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 ఆ!
మేము ఇది మా పట్టు పాస్బుక్లు మా చేతులు ఉన్నాయి కానీ భూమి మొత్తం ఆన్లైన్లో తన పేరు చూపిస్తుంది మేడం.
ఓకే.
మంజులాదేవి వాళ్ళ బిడ్డ పేరు చూపిస్తుంది.
ఓకే. అది నిజంగానే ఆహ్, మీ ప్రైవేట్ భూములా? లేదంటే ప్రభుత్వం మీకిచ్చిన భూములా?
ప్రభుత్వం మాకు ఇచ్చిన భూములు, ప్రభుత్వం ప్రభుత్వం అసైన్ భూములు మేడం.
ఓకే. ప్ర
మాకు మా జీవన ఆధారం మా జీవన ఆధారమే రౌతు కొట్టుకుని బతకడం, వడ్డెర జాతి మాది, మా చౌదరిపల్లి.
అసైన్ ఓకే. ఆ! మరి ఆహ్, ఎంపీ రఘునందన్ గారు మాత్రం అది ప ప్రభుత్వ భూమి కాదు, ప్రైవేట్ భూమి, అది మా పేరుతో రిజిస్టర్ అయ్యి ఉంది అని అని చెప్తున్నారు. మరి దానికేం చెప్తారు?
లేదు మేడం, మేము లేదు అట్లా అట్లా లేదు, అన్యాయంగా చేసిండు మేడం. మాకు కేసరేసి ఇస్తాము, మాకు ట్రాక్టర్ రౌతు కొట్టుకుంటాము, మీకు ఇక్కడే మంచిగా కేసరేసి ఇస్తాం, మీకు డైలీ పని ఉంటుంది, ఆడవాళ్ళ కూలి కట్టిస్తాం, మీకు రోజు కూలి, మీకు ట్రాక్టర్లు పెట్టుకున్నా ఏదన్నా పని చేసుకున్నా మీకు పని కల్పిస్తామని చెప్పేసి అట్లా నమ్మించిండు మేడం మమ్మల్ని.
ఆ! ఓకే. ఆయన మీడియేటర్ వేరే రఘునందన్ గారికి మధ్యలో ఆయన వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నానని ఆయన చెప్తున్నారు మరి ఆ భూమిని.
అదే మేడం, అదే ఎవరు వీళ్ళు వాళ్ళంతా గ్రూప్ గ్రూప్ వాళ్ళు గ్రూప్గా
హ్మ్.
మేడం కొంచెం
తయారు చేసారు అట్లా అట్లా మేడం.
మీరు మీరు చెప్పండి.
అయితే యాక్చువల్గా యాక్చువల్గా ఏమైతుంది ఏమైందంటే ఆడ యాక్చువల్గా ప లావణ్ భూమి, మాకు లావణ్ భూమి అనే తెలుసు.
ముందుకు రండి. హ్మ్. ఆ!
యాక్చువల్గా మొత్తం పది ఇంచుమించు మా తాత నుంచి మా వంశపారంశం నుంచి అది లావణ్ భూమి అనే తెలుసు.
ఆ! హ్మ్.
లావణ్ భూమి అనే మేము యాక్చువల్గా వాళ్ళు ఏదో ఏం చెప్పారంటే వాళ్ళు సరే మీకు ఏదో పదో పలక ఇస్తా అని చెప్పేసి లావణ్ భూమి అని చెప్పేసి మేము ఏదో పదో పది రూపాయలకు ఎంతనో ఆశపడి లావణ్ భూమి అని తీసుకున్నారు.
ఆ!
తర్వాత పట్టా అయిన విషయం మాకు తెలియదు. పట్టా ఎప్పుడు చేసుకోరో కూడా తెలియదు.
తెలియదు.
పట్టా అని మాకు తెలియదే తెలియదు.
ఓకే. మీరు పైసలు తీసుకున్నారా?
పైసలు తీసుకో లీజు కన్నా తీసుకుని రాసుకున్నాడు.
ఆ! ఓకే.